ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియా భగవద్బంధువులారా, ఈనాటి శుభ సమయాన పాశురము 29 మరియు పాశురము 30 ఈ రెండు కూడా ఈ పవిత్రమైనటువంటి భోగి పండుగ రోజున జరుగుతాయి. ఇది 29వ పాశురం. ఈ పాశురంలో గోపికలు ఈ విధంగా అంటున్నారు. ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదార విందదాసుల మగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడులకు మంగళాశాసనము చేయుటే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవిక నడుపుకొను అజ్ఞానులమైన మేము చేసేటువంటి అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలనా నీవు మా గొల్ల కులములో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేసినవాడు. ఓ గోవిందా, పుండరీకాక్ష, మేము నీ వద్దకు పరానువాద్యమును పొందుటకు రాలేదు. అది ఒక నిమిత్తము మాత్రమే, వ్రతము కూడా నిమిత్తమే. మేము ఏడేడు జన్మముల వరకును మరియు ఈ కాలతత్వముండు వరకును నీకు అనవార్య శేషభూతులమై నీ తోడ చేరి నీ దాస్యమును చేయుచుండు వారము కామా. మాయందు ఇతరములై అపేక్షలేవైనా ఉన్నచో వానిని తొలగించి మమ్ము కృపచూడము స్వామి. సదా నీ సేవలను మా కోసముగను అని వ్రతఫలమును ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి వివరించింది. ఈ పాసురాన్ని వ్యాఖ్యాతలు చివరి పద్యం అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ ఆచారం యొక్క పరా అనే వాయిద్యం యొక్క ఉద్దేశ్యం కేవలం డోలు కాదు. కృష్ణుడికి మాత్రమే నిష్కపటమైన శాశ్వతమైన ప్రేమ మరియు సేవ అని గోదాదేవి గట్టిగా ప్రకటించింది. జీవుడు తన ఉనికి కోసం కృష్ణుడిపై ఆధారపడి ఉన్నాడు మరియు అతని ఆనందం కోసం మాత్రమే సేవ చేయడం మరియు జీవించడం దాని లక్ష్యం.
బృందావనంలోని పెద్దలు వర్షాల కోసం మరియు మంచి భర్తలను పొందడం కోసం కన్యలు వ్రతం చేయాలని కోరుకున్నారు. కానీ కన్యలు తమను తాము పూర్తిగా భగవంతుని ప్రేమలో కోల్పోయారు. భౌతిక లక్ష్యం కృష్ణుడిని ప్రేమించాలనే మరియు సేవ చేయాలని అతీంద్రియ కోరికగా మార్చబడింది. వారు స్వర్గం యొక్క భావనను కూడా తిరస్కరించారు మరియు వాస్తవానికి ఆయనను సేవించడానికి మరియు ప్రేమించడానికి మరిన్ని జన్మలు కావాలని కోరుకుంటున్నారు. మన ఆనందం కోసం కాదు, భగవంతుని యొక్క సేవ చేయడం యొక్క ప్రాముఖ్యత ఈ శ్లోకం తెలియచేస్తోంది. అదేవిధంగా తెల్లవారుజామున చిన్న పిల్లలు నిద్ర లేవరు. మేమా చాలా చిన్న అమ్మాయిలం, మీకు సేవ చేయడానికి మా దాహంతో మీ ఇంటి వద్దకి వచ్చాం. బ్రహ్మ ముహూర్తం అని పిలువబడే భగవంతుని సేవించడానికి తెల్లవారుజామునే సరైన సమయం. మేము చాలా చిన్న అమ్మాయిలం కాబట్టి ఈ చల్లని వాతావరణంలో పగటిపూట కూడా మేము మంచం మీద నుండి లేవడం కష్టసాధ్యమే కదా. మీరు మా వద్దకి రావాలి, కానీ మేమే మీ వద్దకు వచ్చాం. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం అజ్ఞానం లేదా అజ్ఞానం నశించి ఆధ్యాత్మిక జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. గోపికలు తమ అదృష్టాన్ని మెచ్చుకుంటున్నారు. మార్గశీర్ష మాసంలో దేవతలకు వేకువజామ కాలం, పౌర్ణమి మరియు పవిత్రమైనటువంటి రోజున కూడా తెల్లవారుజామున మీ ముందు నిలబడడానికి మేము ఆశీర్వదించబడ్డాము కృష్ణ. ఈ విధంగా ఈ గొల్ల స్త్రీలు ఉదయాన్నే లేచి పనులన్నీ చేసుకుని భగవంతుణ్ణి సేవించడానికి బయలుదేరారు. ఎడబాటు యొక్క చీకటి పోయి కృష్ణునితో ఐక్యంగా ఉండడం కోసం వెళుతున్నారు. ఉదయం ఉదయం అనేటువంటిది జరుగుతోంది. మేము కేవలం రావడంతో ఆగలే, నిన్ను ఆరాధిస్తూనే ఉన్నాం. నీ ఇష్టానికి అత్యంత పరతంత్ర్యం, వ్యక్తిగత కోరికలు ఏమీ లేవు మాకు. నీ ఇష్టానికి రాయిలా మిగిలిపోయే మా స్వభావాన్ని మేము మర్చిపోయి మీ వద్దకు పరిగెత్తాము.
పైగా నీ భక్తుల పట్ల నీ వినయ స్వభావాన్ని మర్చిపోయి నీకు సాష్టాంగ నమస్కారం చేశాం. కానీ మేము దీన్ని ఒక సాధనంగా భావించలేదు. నిన్ను ఆరాధించాలని నిన్ను ఆరాధించాం. మీ దివ్యపాదాలు వెలకట్టలేనివి మరియు బంగారంలా మెరుస్తూ మెత్తగా సువాసనగా మరియు తేనెతో నిండిన కమలం వంటి తేనెటీగలను ఆకర్షిస్తాయి. దయచేసి మీ పాదపద్మముల క్రింద కూర్చొని మేము చెప్పబోయేది శ్రద్ధగా వినండి. మా దాహం నీ గుమ్మానికి చేరుకోవడంతో తీరలేదు. మేము నిన్ను మేల్కొల్పడానికి ముందుకు వచ్చాము మరియు మేము మీ దివ్య పదాలను స్తుతించడం ప్రారంభించాము. మీ సేవకులుగా మీ దివ్య శరీరంలోని ఇతర భాగాల కంటే మీ దివ్యపాదాలు మాత్రమే మమ్మల్ని ఎక్కువగా ఆకర్షిస్తాయి. యువరాజు కావాలనేటువంటి ప్రతిపాదనను తిరస్కరించినటువంటి లక్ష్మణుని వలె మరియు మీ దైవిక పాదాల క్రింద దాస్యాన్ని మాత్రమే కోరుకున్న లక్ష్మణుని వలె భక్తులమైన మేము ఎల్లప్పుడూ మీ పాదాల కింద మాత్రమే ఉండడానికి ఇష్టపడతాం. బ్రహ్మ మరియు రుద్రులు వంటి దేవతలు మీ దివ్య శరీరంలో భాగం కావాలని కోరుకుంటారు. కానీ భక్తులమైన మేము మీ పాదాలను మాత్రమే, మీ దివ్య పాదాలను మాత్రమే సేవించాలనుకుంటాం. బంగారం వంటి బంగారు పాదాలు అందరికీ సాధారణం, అందరూ కోరుకునేది, అందరినీ ఆకర్షిస్తుంది మరియు ఎవరినైనా దానిని ఏ ధరలోనైనా సొంతం చేసుకోవాలని కోరుకునేలా చేస్తుంది. కృష్ణుడు గోపికల అందంలో ఎంతగా లీనమై ఉన్నాడంటే ఆండాళ్ తనను వినమని, శ్రద్ధగా ఉండమని పిలుస్తోంది.
శ్రీ విష్ణు చిత్త యొక్క గొప్ప కుమార్తె.
ఆండాళ్ భగవంతుని అధ్యాపయంతి అని ఉపదేశిస్తుంది. ఇది మా లక్ష్యం అని పొరపాటున చెప్పుకున్నాం, కానీ నిజానికి అది మీదే అని ఆండాళ్ వ్యాఖ్యానించింది. కృష్ణుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే మీరు మీ ఆస్తిని పట్టుకోవడానికి దైవిక నివాసం నుండి అన్ని విధాలుగా దిగి వచ్చారు. ఎందుకంటే ఆవులను మేపడం ద్వారా జీవనోపాధి పొందే కులంలో జన్మించిన మీరు మా మధ్య అవతరించడానికి ఏదో ఒక ఉద్దేశ్యం ఉండాలి. మీరు మా కైంకర్యాన్ని తిరస్కరిస్తే లేదా సేవ చేస్తే మీ అవతారం పనికిరాదు కదా. మాలాంటి అమాయకులను రక్షించడానికి కాకపోతే మీరు వేరే ఏ ఉద్దేశ్యంతో ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి అవతరించారు? మీరు మాత్రమే మమ్మల్ని రక్షించగలరు. మేము పరా అనే వాయిద్యం తీసుకుని వెళ్ళిపోతామని మీరు అనుకున్నారా? ఇతరుల కోసం మన ఉద్దేశాన్ని దాచిపెడితే మీరు అదే అర్థం చేసుకోలేరు. మేము మా ప్రేమను స్పష్టంగా చెప్పలేము, కానీ మా ప్రియమైన మీరు అదే అర్థం చేసుకోవాలి. గోవిందా, తెలివి తక్కువల ఆవుల వెనుకకు వెళ్ళడం వల్ల నీ తెలివిని కోల్పోయేవా? ఇంతకు ముందు వారు అతని పరిపూర్ణతను సూచించడానికి అదే పేరును ఉపయోగించారు. ఇప్పుడు వారు కోరుకున్నది పొందలేక నిరాశతో అతని తెలివితేటలను చూపించడానికి ఉపయోగిస్తారు. కృష్ణుడు అంటాడు, నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను, నువ్వు నాకు సేవ చేయాలని కోరుకుంటున్నావు. ఈరోజు మాత్రమే కాదు, రాబోయే జన్మలన్నింటికీ మేము మరియు మీకు మాత్రమే సేవ చేస్తాము, కానీ మీకు బంధుత్వం కూడా చేస్తాము. భగవంతుడు అసంఖ్యాకమైన అవతారాలు తీసుకుంటాడు. ఇప్పుడు గోపికలు శాశ్వతమైన సేవను అందించడానికి అతనితో ప్రతిసారి జన్మను తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఎల్లప్పుడూ బంధుత్వం కలగాలని కోరుకుంటున్నారు. ఈ విధంగా కృష్ణుడికి ఎంతో ఆనందం కలిగించేటట్లుగా గోపికలు గోదాదేవి ఉన్నారు. గోపికలు కృష్ణుణ్ణి విశ్వవ్యాప్త మాత అయిన మహాలక్ష్మి అతని అవతారాలన్నింటిలో చేసినట్లుగా సేవ చేయాలని కోరుకుంటున్నారని చెప్పారు. ఈ విధంగా గోపికలు 29వ పాశురములో, సంప్రదాయంలో 30 పాశురములు ఉంటాయి. ఈ 29వ శ్లోకం, 30వ శ్లోకం తప్పనిసరిగా పారాయణ చేసినట్లయితే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
சித்தும் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பத்தா மறையடியே போத்தம் பொருள கேளாய். பெத்தும்மே தொன்னும் குலத்தில் பிறந்து நீ குத்தே வளங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வான் நன்னு கான் கோவிந்த. இத்தைக்கும் ஏஜேஜ பிறவிக்காம் உந்தன்னோடு உத்தமே ஆவோம் உனக்கே நாமாட்செய்வோம் மத்தை நங்காமங்கள் மாத்தேலோரும்பாவாய்.